కొన్నిపధ్ధతులు ఆరవ భాగము. పురుషోత్తమ ప్రాప్తి యోగ కేంద్రము AMMA MISSION TRUST వాళ్ళు నవరాత్రి శుభాకాంక్షలతో ఈ కొన్ని పద్ధతుల్ని కొనసాగిస్తూ సాధకుల వానుకునే వాళ్ళ ముందు, సాధకులైన వాళ్ళ ముందు, ఆసక్తి కలిగిన వాళ్ళ ముందు, కలగని వాళ్ళ ముందు కూడా కొన్ని వాస్తవాలు మనం ఉంచుకుంటున్నాం. వీటన్నింటినీ పరిశీలన చేసినట్టయితే వీటి ద్వారా మనకు ఎప్పుడో ఒకప్పుడు ఇవి తోడ్పడతాయి అన్నటువంటి ఉద్దేశంతో శ్రోతల ముందు పెట్టడం జరుగుతున్నది. నిన్న మనం శుభేచ్ఛ అనేటువంటి దాని గురించి ప్రస్తావించి ఆ శుభేచ్ఛ గురించి ఈరోజు మనం చెప్పుకుంటామని చెప్పేసి చెప్పాము. శుభేచ్ఛ అని చెప్పేసి అంటే స్థూలము నుంచి మూలంలోకి వెళ్ళాలి, ఆలోచనలతో నిర్వహింపబడే స్థితి నుంచి ఆలోచన లేనటువంటి స్థితికి వెళ్ళాలి, వికర్షక శక్తి నుంచి ఆకర్షక శక్తికి వెళ్ళాలి, కర్మస్థితి నుంచి సహజ స్థితికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా మనకు ఏ రకంగా సాధ్యమవుతాయి, ఏ రకంగా జరుగుతాయి, ఏ రకంగా మనం చేస్తుంటాం, ఇవి మనం ప్రశ్నించుకోవాలి. ఇక్కడే కొన్ని పద్ధతుల్ని మీ ముందు ఉంచుతున్నాను. మొట్టమొదటిగా మనం స్థూలాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు ఈ స్థూలం కర్మ ప్రధానమైంది. కర్మమయమైనటువంటి జగత్తులో మనం పుట్టాం. అందుకే భారతంలో కర్మమున పుట్టు జంతువు, కర్మంబున వృద్ధి పొందు, కర్మమున చెడును, కర్మమే జగతికి మూలము. కాబట్టి ఈ కర్మమే జననము మరణము అనేటువంటి ఒకానొక చక్రానికి మూలంగా ఉంటుంది. ఈ కర్మని మూడు నిర్వహిస్తుంటాయి: వాసనలు, గుణములు, అహంకారము. మహత్తు నుంచి వచ్చింది అహంకారం, అహంకారం నుంచి వచ్చింది గుణములు, గత జన్మల నుంచి వచ్చినవి వాసనలు. కాబట్టి ఈ గత జన్మ పరంపరతో కూడుకున్నటువంటి ఒకానొక భావన ఏదైతే ఉందో అది మనలో వాసనలుగా ప్రకోపిస్తూ, ఏదైతే అహంకారం ద్వారా మనలో ప్రధానమైనటువంటి ఒక డైమెన్షన్గా కనపడుతూ గుణములుగా ఉంటుందో ఇవే మనం కర్మను నిర్వహిస్తుంటాయి. ఈ కర్మను మనం అనుభవించవలసిందే. ఈ జన్మ ఎత్తిందే కర్మఫలము అనుభవించడానికి అని చెప్పేసి అంటాం. మరి కర్మ ప్రవృత్తి మార్గాన్ని సూచిస్తుందా, నివృత్తి మార్గాన్ని సూచిస్తుందా అన్నప్పుడు దీన్ని సామాన్యంగా పూర్వమీమాంసకులు వీళ్ళందరూ కూడా కర్మతోనే సర్వము పూర్తవుతాయి అని చెప్పేసి అంటారు.
కానీ దాన్ని వ్యతిరేకించిన వారు ఉన్నారు, ఆదిశంకరాచార్యులు లాంటి వారు. కర్మ బురద వంటిది, ఒక బురదని బురదతో కడిగితే ఎలా పోతుంది అని చెప్పేసి అని. కానీ కర్మ యొక్క విధానంతో ఏ రకంగా వెళ్ళాలి అనే దాని గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. కర్మను కూడా యోగం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల దృశ్యానికి అతి దగ్గరగా ఉండేటువంటిది కర్మ. జ్ఞానేంద్రియాన్ని దృశ్యాన్ని సమన్వయం చేసేది కర్మ. మనస్సుని దృశ్యంలో ఉంచేది కర్మ. ఆ కారణం చేత మళ్ళీ అదే కర్మ చేత దృశ్యంలో ఉండేటువంటి మనస్సుని జ్ఞానం దగ్గర నుంచి పైకి తీసుకొచ్చి సహజమైనటువంటి నేనులో కలపాల్సినటువంటి పూచి కూడా ఆ కర్మకే ఉంది. ఆ కారణం చేతనే కర్మయోగం అనేటువంటిది ఎంతో కీలకమైనటువంటి అంశంగా చెప్పడం జరిగింది. ఈ కర్మయోగం యొక్క స్వరూపం ఏమిటి? ఈ కర్మయోగం యొక్క తత్వం ఏమిటి? భగవద్గీతలో సాంఖ్యయోగం చెప్పిన తర్వాత కర్మయోగాన్ని చెప్తారు. కర్మయోగం తర్వాత జ్ఞానయోగాన్ని చెప్తున్నారు. ఆ తర్వాత కర్మ సన్యాస యోగాన్ని చెప్తున్నారు. అంటే మానవుడి దేహంలో కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు రెండు ఉంటాయి. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కలిసి పనిచేస్తుంటాయి. వీటన్నిటినీ ఉపసంహరించుకోవడమే కర్మ సన్యాసం అని అక్కడ చెప్పడం జరుగుతోంది. దీని గురించి చెప్తూనే మనకి భగవద్గీత సాంప్రదాయంలోనూ భాగవత సాంప్రదాయంలోనూ రెండు సిద్ధాంతాలు చెప్పారు. మనకు భగవద్గీత సాంప్రదాయంలో యోగ కర్మసు కౌశలం అని చెప్పడం జరిగింది. కర్మల్లో కౌశల్యమే యోగము అని. అంటే కౌశల్యము అంటే బాగా చేయడమనా? కాదు. ఎక్కడైతే నేను కర్తను కాదు అని తెలుసుకుంటాడో, నేను అనేటువంటిది ఈ దేహం కంటా వేరని తెలుసుకుంటాడో ఆ స్థితిలో ఉండి కర్మ చేయాలి అని చెప్తాడు. అప్పుడే మనకు ఈ చైతన్యానికి నేనుకి మూలానికి సమన్వయం కుదురుతూ ఉంటుంది. అందుకే యోగస్థకురు కర్మాణి అని చెప్పేసి భగవద్గీత ఉపదేశిస్తోంది. నీవు యోగములో ఉండి కర్మ చేయము. యోగములో ఉండి కర్మ చేయడము అంటే ఏదో ఒక యోగం అనుసరించడం కాదు అక్కడ ఉద్దేశం. అక్కడ ఉద్దేశం ఏమిటి? నేను అనబడేటువంటిది మూలం కంటా వేరుగా లేదు. ఏ రకంగా అయితే లోహంలో ఉండే నగలో ఉండేటువంటి బంగారము మూలమైనటువంటి బంగారం కంటా వేరు కాదో, ఈ విశ్వంలో కనపడే ప్రతిదీ కూడా విశ్వకర్మ కంట, విశ్వకర్త కంట, విశ్వస్రష్ట కంట, విశ్వభర్త కంట వేరు కాదో, ఆ రకమైనటువంటి స్థితిలో నీవు కర్మ కనుక చేసినట్టయితే అదే యోగం అవుతుంది. దాన్నే యోగస్థ కురు కర్మాణి అని చెప్పేసి చెప్తుంది భగవద్గీత 12వ అధ్యాయంలో. ప్రత్యేకించి అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది కర్మఫల త్యాగం అని, కర్మఫల త్యాగం వల్ల శాంతి వస్తుందని, ఆ శాంతి వల్లనే నీకు తర్వాత అన్నీ వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ శుభేచ్ఛ అనబడేటువంటిది దాన్ని ఒక పట్టుదలగా మనం పొందాలి, ఒక సాధన ద్వారా మనం పొందాలి, ఒక భావన ద్వారా మనం పొందాలి అని చెప్పేసి అన్నప్పుడు దీన్నే కర్మఫల త్యాగము అనబడేటువంటి దాన్ని చేసుకోవాలి. ఈ కర్మఫల త్యాగాన్ని అంత సులువుగా అందరూ చేయగలమా? ఎందుకంటే దానికి అహంకారం అడ్డం వస్తుంది, గుణములు అడ్డం వస్తాయి, వాసనలు అడ్డం వస్తాయి. నేను చేస్తున్నాను, నా చేత చేయబడుతోంది, నేను చెప్తున్నాను, నా వల్ల మిగతా వాళ్ళు వింటున్నారు, ఇటువంటి భావాలన్నీ కూడా మనలో చోటు చేసుకుంటూ వస్తాయి. వీటిని తొందరగా గడిచి వెళ్ళిపోవడం అంత సులభమైన విషయం కాదు. అందుకే సాధకులు అనుకున్న వాళ్ళు, సాధనా మార్గంలోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు ప్రధానంగా అనుసరించడానికి ఒక సాంప్రదాయం చెప్పడం జరిగింది. దాన్ని సుజ్ఞానము అంటారు. అదేమిటంటే మానవులు ఎప్పుడు ఏ పని చేసినప్పటికీ కూడా ఈ పనంతా కూడా ఆ మూలమైనటువంటి తత్వమునకు మాత్రమే అర్పించడం జరుగుతుంది. ఆ పనిని, ఆ పని యొక్క కర్తృత్వాన్ని, దాని యొక్క ఫలితాన్ని మొత్తం అన్నింటినీ కూడా ఆ మూలమైన తత్వానికి అర్పణ చేయాలి. ఈ అర్పణ చేయడం అనబడేటువంటిదే దాన్ని కర్మఫల త్యాగము అని చెప్పేసి మనం చెప్పవచ్చు. దాన్నే సుజ్ఞానము అని చెప్పేసి చెప్పారు. ఈ సుజ్ఞానము అని చెప్పేసి పిలువబడేటువంటిది ఇక్కడ దీనివల్ల ప్రయోజనం ఏమిటి? చేసేది దేహమే, అనుభవించేది నేను కాదు, దేహమే అనుభవిస్తోంది. ఈ నేను అనేటువంటిది ఏ రకమైన అనుభవానికి కూడా అతీతంగా ఉన్నటువంటి ఒకానొక వస్తువు. అది అసత్తా సత్తా అనేటువంటిది వేరే విషయం. కానీ ఆ నేను అనబడేటువంటిది ఏదీ చేయడం లేదు. నేను అనేటువంటిది సాక్షిగా కూడా ఉండటం లేదు. ఆ సాక్షిభూతత్వంలో కూడా ఒక కర్తృత్వం ఉంటుంది. కాబట్టి నేను అనేటువంటిది మూలముగా ఉన్నది, మూలమే అయి ఉన్నది, మూలమునందుండి మూలము కానటువంటి శరీరములో ఉండి శరీరమును నిర్వహిస్తోంది అనే భావన ఈ సుజ్ఞానం అనే దాని ద్వారా తెలుస్తుంది. ఇది కర్మ ద్వారా మనము కర్మ యొక్క ఫలాన్ని తటస్థం చేసి ఆ కర్మ యొక్క ఫలాన్ని వాసనగా మారకుండా మనం కాపాడుకోవడానికి, అంతేకాకుండా కర్తృత్వాన్ని పూర్తిగా వదులుచుకోవడానికి. అందుకే కర్మణ్యేవాధికారశ్చ మా ఫలేషు కదాచన అని భగవద్గీతలో చెప్తున్నప్పుడు కర్మ మీదే అధికారం లేనప్పుడు కర్మ ఫలాన్ని అనుభవించే అధికారం ఎక్కడ వస్తుంది అనేటువంటి భావన కూడా చెప్తోంది. రెండవది, ఈ కర్మని నుంచి అంత తొందరగా మనం మూలానికి అర్పణ కూడా చేయలేము. అది అర్పణ చేయాలని చెప్పేసి అంటే దానిలో రెండో దశ భావన ఉంది. ఆ భావన ఏమిటి అని చెప్పేసి అంటే విభూతి భావన. ఈ విభూతి భావన అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు తైత్తిరీయోపనిషత్తులో ఒక సూత్రం ఉంది. అదేమిటంటే అసద్వా అగ్రమాసీత్ తతో వై సదజాయత. అసత్ అనబడేటువంటిది మొట్టమొదట ఉంది, దాని నుంచే ఈ సత్ అనబడేటువంటిది అంతా కూడా వచ్చింది. మనకు అది ఎలా ఉంటుంది అని చెప్పేసి అన్నప్పుడు పగలవడంతో విశ్వమంతా బయటకు వచ్చినట్టు, రాత్రి అవ్వడంతో విశ్వమంతా లోపలికి వెళ్ళిపోయినట్టు ఈ ప్రపంచంలో మార్పులు జరుగుతుంటాయి అని చెప్పేసి భగవద్గీతలో పేర్కొన్నట్టుగానే మనకి తైత్తిరీయోపనిషత్తు ఈ అవ్యక్తం నుంచి వ్యక్తం వచ్చింది అని చెప్పేసి చెప్తుంది. మరి ఆ అవ్యక్తాన్ని గుర్తించి ఆ అవ్యక్తంలో కలిసిపోవడమే మనకు శుభేచ్ఛ యొక్క మూలమైనటువంటి ఫలితము. అదే తుర్యగతి అని చెప్పేసి చెప్పబడుతూ వస్తుంది. మనకు ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనకు వెలుగు, చీకటి, నీడ మూడు కనపడుతున్నాయి. ఈ మూడు కూడా కాంతి యొక్క విశేషాలే. కాంతి విశేషంగా ఉంటే వెలుగు అంటాము, కాంతి కొంచెం కొంచెం ఉంటే చీకటి అంటాము, కాంతి ఉండి గుర్తింపు ఇవ్వకపోతే నీడ అంటాము. అటువంటప్పుడు ఈ మూడు కూడా ఎక్కడి నుంచి వచ్చినవి? ఆ వెలుగు నుంచి వచ్చినవే. అదే రకంగా ఈ వ్యక్తమంతా కూడా అది ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా, అండాండ పిండాండ బ్రహ్మాండాల్లో ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా, ఉద్భిజ స్వేదజ అండజ పిండజాలుగా ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఇదంతా కూడా ఆ విభూతి నుంచి వచ్చిందే. ఆ అవ్యక్తానికి మాత్రమే మనకు ఒక పేరు పెట్టుకుంటున్నాము. ఆ పేరుకేమిటి? అదొక పాస్వర్డ్, అది ఆ నామము. నామము అని చెప్పేసి అంటే మనకు నామి మాత్రమే గుర్తింపబడతాడు. అదే విధముగా ఈ నామము ద్వారా మనం ఆ అవ్యక్తమైనటువంటి దాన్ని గుర్తించి ఆ అవ్యక్తంలో సదా మనం ఉండడానికి నామస్మరణ అనేటువంటిది కావాల్సి ఉంది. మనకు ఆ నామాన్ని ఏ విధంగా డీకోడ్ చేయాలి అని చెప్పేసి అంటాం, దాన్ని విభూతి అని చెప్పేసి అంటాం. ఉదాహరణకి రాముడు అనే పేరు ఉంది. ఈ పేరు రాముడు అనేటువంటిది పరశురాముడికి ఉంది, రఘురాముడికి ఉంది, బలరాముడికి ఉంది. కానీ రాముడు అన్నప్పుడు దాన్ని డీకోడ్ చేసే పద్ధతిని బట్టి మనం ఆ విభూతిని తీసుకుని పెడతాము. రాముడు అంటే తన యందు తాను రమించువాడు రాముడు. ఆ రామతత్వంలోకి వెళ్ళాలి, అదే విభూతి. ఆ తత్వాన్ని మూలంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడమే నామాన్ని డీకోడ్ చేయాలి. నామస్మరణ చేస్తూ తత్వంలో డీకోడ్ చేసినప్పుడు అప్పుడు అది జపంగా మారుతుంది. అప్పుడు జపతో నాస్తి పాతకం, మనకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా పూర్తిగా పోవడానికి అవకాశం ఉంది. ఈ విభూతి భావన అనబడేటువంటిది ఇంకొక ముఖ్యమైన కీలకమైన అంశంగా మనం గుర్తించాల్సి ఉంటుంది.